హాయ్ వివర్స్, మనం వచ్చేసి బియ్యము అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. Second language Telangana government Telugu చూస్తూ ఉన్నాము. బియ్యం సంచి విప్పింది, గిన్నెలో బియ్యం పోసింది. అమ్మ వచ్చేసి బియ్యం సంచి విప్పింది, గిన్నెలో బియ్యం పోసి నీటితో బియ్యం కడిగింది, పొయ్యి మీద పెట్టింది, మెతుకు పట్టి చూసింది, అందరికన్నం పెట్టింది. బియ్యం వచ్చేసి ఏ విధంగా మనం వచ్చేసి వాటిని వచ్చేసి బియ్యం సంచిలో నుంచి తీసి గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక గ్లాసు రెండు గ్లాసులు ఎంతమంది ఉంటే అంతమంది గ్లాసులు అనేటువంటిది వేసుకొని నీటితో బాగా బియ్యాన్ని కడిగింది. తర్వాత వచ్చేసి పొయ్యి మీద పెట్టింది. ఆ తర్వాత వచ్చేసి మెతుకు ఉడికిందా లేదా అనేటువంటిది చూసిందనమాట. బియ్యం బియ్యంగా ఉంటుంది, కొంతమంది ఉడికిస్తూ ఉంటారు. ఆ విధంగా లేకుండా మెతుకు బట్టి ఒక్క మెతుకు చూస్తే చాలు బియ్యం ఆ యొక్క రైస్ అనేటువంటిది అన్నం అనేటువంటిది ఉది ఉడికిందా లేదా అనేటువంటిది ఒక్క మెతుకుతో తెలిసిపోతుంది అనమాట. అందరికి అన్నం పెట్టింది. అమ్మ వచ్చేసి అందరికీ అన్నం పెట్టింది. చూడండి, ఈ విధంగా అన్నం వచ్చేసి వండి పెడుతూ ఉంది.